ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు. ముందుగా ఇదేనో సంక్రాంతి కదా, కాబట్టి సంక్రాంతి సంక్రమణం శుభాకాంక్షలు మీ అందరికీ. దీన్నే పెద్ద పండుగ అంటాం. అయితే ఈ సందర్భంలో మనం నెలగంట గురించి ప్రస్తావించుకుందాం. ఈ నెలగంటని సాధారణంగా మనం అనుకుంటే ఏంటంటే ధను ధనుర్రాశిలో సూర్యుడు ప్రవేశించగానే విష్ణాలయాల్లో గంటలు వాయిస్తారు. అది నెలగంట పెట్టడం. ఈ నెలగంట దగ్గర నుండి సరిగ్గా ముప్పై రోజులకి సంక్రాంతి పండుగ వస్తుంది, పర్వదినం వస్తుంది. అందుకని మనం జనరల్గా ఏమనుకుంటామంటే ఈ నెలగంట కొట్టడం అన్నది సంక్రాంతికి సాంకేతం అని చెప్పి అనుకుంటాం. ఏ తర్వాత అంతేకాదు, ఈ నెలగంట ఈ నెల నెలగంట నెలంతా చెప్పి మనం అనుకోవచ్చు. ఈ నెల అంతా కూడా కర్మ, భక్తి, జ్ఞానంతో కూడుకుని ఉంటుంది. ముందు కర్మ గురించి చెప్పుకుందాం. కర్మ అంటే ఏమిటో చెప్పుకుందాం. కర్మ అంటే ఎప్పుడైతే ఈ పండగ వస్తుందో అని అనుకుంటున్నామో పండగ ప్రకారంగా ఇళ్ళు అవి సున్నాలు వేయించుకోవడం, రంగులు వేయించుకోవడం, తర్వాత పంట పంట పొలాల్లో మన పంట ఏదో వస్తుంది కదా, అదే ధాన్యం అని బెల్లం అని ఇవన్నీ వస్తాయి కదా మన పొలాల నుంచి, ఆ పంటని ఇంటికి చేర్చుకోవడం. తర్వాత బట్టలు, పెద్దవాళ్ళకి బట్టలు పెట్టాలి, మనం బట్టలు కొనుక్కోవాలి. ఈ బట్టలు కొనుక్కోవడం, ఏ బట్టలు దర్జీ వాడికి బెత్తాయించుకోవడం, ఇదంతా ఒక సంబరం. తర్వాత ముఖ్యమైనది ఇంటి ముందు చక్కటి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాం వేస్తాం ఏమే ఆ ముగ్గుల మధ్య రంగురంగుల ముగ్గులు, ఆ ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు కూడా అమరుస్తాం. ఈ గొబ్బెమ్మలకి పువ్వులు గట్రా పెట్టి ఒక్కొక్క గొబ్బెమ్మకి అలంకరిస్తారు. ఈ గొబ్బెమ్మే లక్ష్మీదేవి అని చెప్పి ఒక భావం స్ఫురించి ఆ యొక్క ఆనంద అనుభూతి పొందుతాం. ఈ విధంగా ముగ్గులు వేస్తాము. తర్వాత ఇంకా సూర్యోదయం కాకముందే కొంతమంది యువకులు ఆ భజన వాయించుకుంటూ డోలకు వాయించుకుంటూ ఇంటింటికి వస్తారు. భగవంతుడి మీద పాటలు పాడుకుంటూ, పద్యాలు కానీ పాటలు కానీ కీర్తనలు కానీ భగవంతుడి మీదే పాడి వస్తూ ఉంటారు. ప్రతి ఇంటికి వస్తారు. దీన్ని మేలుకొలుపు అంట. సాధారణంగా పల్లెటూరులో ఇప్పటి వరకు ఆచారం ఉంది, నేను చూశాను. కాకపోతే పట్టాల్లో అక్కడక్కడ కనబడుతుంది, ప్రతి చోట కనబడదు. ఇది దీన్ని మేలుకొలుపు అంట. ఈ కార్యక్రమం తెల్లవారుజామునే సూర్యోదయం అవ్వకముందే అయిపోతుంది మేలుకొలుపు కార్యక్రమం. తర్వాత తాడిపత్రి అంటాం కదా, అదే ఆంబోతు అంటాం. ఈ తాడిపత్రిని పట్టుకుని కొంతమంది యువకులు సేవ వాయించుకుంటూ వస్తారు. సేవ అంటే మనం చూసారా, భజన తాళాలు ఉంటాయి కదా, ఆ తాళాలు కన్నా చాలా పెద్దవి, మన అంచెల కన్నా పెద్దవి ఉంటాయి. ఆ అవి వాయి అవి కూడా తాళాలు అంటారు, సేవా తాళాలు. ఆ సేవా తాళాలు వాయించుకొని ఈ ఎద్దుని వెంట పెట్టుకొని వీధి వీధి తిరుగుతారు. ఈ తాడిపెద్దు చాలా మంచి సింహాద్రి అప్పన్నే ఈ తాడిపెద్దు, సింహాద్రి అప్పన్నే ఈ అమ్మూతుగా భావించి ఆ తాడిపెద్దు రాగానే అందరూ కూడా మనస్ఫూర్తిగా అప్పనని సేవించినట్టే నమస్కరిస్తున్నా కూడా. ఇదంతా పండుగ ఉంటుంది, ఒకరోజు కాదు, ఈ నెలంతా ఉంటుంది, సంక్రాంతి భోగి వరకు ఉంటుంది అన్నమాట. ఏమే దీన్ని కర్మ అంటారు. కర్మ కర్మ చేయ కర్మ అంటే కర్మ పనులు మనం చేస్తారు కాబట్టి ఉత్సాహంగా ఉంటున్నారు కాబట్టి ఇది కర్మ అని చెప్పి అంటారు. తర్వాత భక్తి గురించి మాట్లాడుకుందాం. ధనుర్మాసం మనం అనుకున్నాం కదా, ధనుర్మాసం సూర్యుడు ప్రవేశించగానే ఎక్కడి నుంచి ఒక ముప్పై రోజులు అంటే భోగి వరకు ధనుర్మాసం మీద వస్తుంది. ఈ ధనుర్మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం. ఎందుకంటే వైకుంఠంలో ద్వారాలు తెరవబడతాయి కాబట్టి శ్రీ మహావిష్ణువుని ప్రత్యక్షంగా దర్శించుకోవచ్చు అని చెప్పి మనలో ఒక పవిత్రమైనటువంటి భావం ఏర్పడుతుంది. అందుకనే మన వాళ్ళందరూ కూడా తెల్ల తెల్లవారుజామునే స్నానాలు ముగించుకొని వైష్ణవ సంబంధించినటువంటి గుడు అంటే మన కృష్ణాలయం అనుకోండి, వేణుగోపాల స్వామి అనుకోండి, రంగనాథ స్వామి ఆలయానికి, ఇలాంటి కూడా కృష్ణ శ్రీ మహావిష్ణు సంబంధించిన దేవాలయాన్ని కూడా వీళ్ళు వాళ్ళ దగ్గరగా ఉన్నటువంటి దేవాలయానికి భక్తులు దగ్గర ఏమిటి దూరం ఉన్నటువంటి దేవాలయానికి కూడా వెళ్తారు. ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతుడిని పూజిస్తారు. ప్రత్యక్షంగా శ్రీ మహావిష్ణువుని అర్పించినట్టు అనుకుంటారు అన్నమాట. ఈ భావం ఏర్పడుతుంది. తర్వాత ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఇక ముక్కోటి ఏకాదశి నాడు భక్తులు మన పట్టలేవు. ప్రతి గుడి దగ్గర బార్లు తీరి ఉంటారు భక్తులు. దర్శనాల గురించి తపతప తప్పించిపోతుంటారు. అది పొద్దున వెళ్తారు, పది అవనివ్వండి, పదకొండు అవనివ్వండి, ఒంటి గంట అవనివ్వండి, ఆ భగవంతుని దర్శించి చూసుకుని ఇంటికి వస్తారు. ఇది ముక్కోటి ఏకాదశి తాలూకా ప్రభావం. అందుకని ఈ ధనుర్మాసం అంతాక ప్రతి ఒక్కరి యందు భక్తి భావం ఏర్పడుతుంది. భక్తి భక్తి భక్తి, భగవంతుని ఆరాధించాలి, దేవాలయానికి వెళ్ళాలి, ఏమి అర్చన చేసుకోవాలి అని చెప్పి ఆలోచన ఉంటుంది కానీ మరొక ఆలోచన ఉండదు. అందుకని ధనుర్మాసం పవిత్రమైనది. ఇదే భక్తి భావము అని మనం చెప్పుకోవచ్చు. కర్మ అయిపోయింది, భక్తి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు జ్ఞానంతో కూడుకున్నటువంటి భక్తి గురించి చెప్పుకుందాం. దీన్ని ఆధ్యాత్మిక చింతన అని చెప్పి అంటారు.
దీనికి బాహ్యాచారాలతో పని ఉండదు. బాహ్యాచారాలు అంటే ఏం బొట్టు పెట్టుకోవాలి, కుంకుమతో పెట్టుకోవాలా, విభూతితో పెట్టుకోవాలా, గంధంతో పెట్టుకోవాలా, ఇది ఒక ఆలోచన. వస్త్రం ఏం ధరించేది, ఇది ఒక ఆలోచన. నైవేద్యం పొగ్గలు పెడదామా, పులిహోర పెడదామా, దద్దోజనం పెడదామా, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. నైవేద్యం ఇప్పుడు పెడతా, ఇదంతా బాహ్య ఆచారాలు. ఈ బాహ్యాచారాలతో పని ఉండదు. ఎవరు జ్ఞానంతో కూడుకున్నటువంటి భక్తి పరుడికి. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే మనం ప్రస్తుతం గోదాదేవి గురించి మనం ప్రస్తావించుకుందాం. ఈ గోదాదేవి కూడా విష్ణు చిత్తుడన్న భక్తుడికి, అతడు కూడా కృష్ణ భక్తుడే, ఈ భక్తుడికి తులసి వనంలో లభించిందిట. ఈవిడ కూడా అయోజనీయే, సీతమ్మలాగే తల్లి గర్భం నుంచి జనించలేదు. ఏమి అలాంటిది గోదాదేవి. గో అంటే భూమి కదా, అందుకని భూమిలో దొరికింది అని చెప్పి ఒక అర్థం చెప్పుకోవచ్చు, లేదా భూదేవి అని చెప్పి అర్థం చేసుకోవచ్చు ఈ గోదాదేవి. ఈ గోదాదేవికి జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి రంగనాథ స్వామిని అదే విధంగా ఆరాధిస్తూ ఉండేది మనస్సులో. ఎంతలాగా ఆరాధించేదంటే, తను పువ్వులు అంటే సాధారణంగా ఆడపిల్లలకి జడలో పువ్వులు పెట్టుకోవడం మంచి అలంకరణ, మంచి ఇష్టం ఉంటుంది. కానీ పువ్వులు ధరించేది కాదు. ఎందుకంటే ఈ పువ్వులు ఆమె ధరిస్తే రంగనాథ స్వామికి దండ గుచ్చడంలో పువ్వులు తగ్గిపోతాయి అని చెప్పి ఒక ఆలోచన ఉండేది. అదేవిధంగా పాలు కూడా త్రాగేది కాదట. ఎందుకంటే ఈ పాలు నుంచి రంగనాథ స్వామికి అంటే మనం మధుసూదనుడికి అనుకోండి, మధుసూదనుడికి వెన్న ఇవ్వడం తగ్గిపోతుంది ఏమో అని చెప్పి ఒక ఆలోచన ఉండేదట. ఇది ఎలాంటి ఆలోచన అంటే, మన తల్లి తన బిడ్డకి, చంటి బిడ్డకి దాచి మోచి అతగాడికి ఇష్టమైన పెడుతుంటుంది. అదే విధమైనటువంటి ప్రేమతో కూడుకున్నటువంటి భక్తి ఇది. అంత ప్రేమతో కూడుకున్నటువంటి భక్తి ఉంటుంది. అంటే ఈ జ్ఞానపులకి నిస్వార్థమైనటువంటి ఆ పవిత్రమైనటువంటి ప్రేమాభావంతో ఎవరైతే భగవంతుని ఆరాధిస్తారో, ఎవరైతే అకుంఠ దీక్షతో భగవంతుని ఆరాధిస్తారో, ఎవరైతే భగవంత్ భగవంతుని యందు దృఢ విశ్వాసం అంటే భగవంతుని మనం పొందాలి అని అనుకుని ఎవరైతే భగవంతుని ఆరాధిస్తారో అదే జ్ఞానంతో జ్ఞానంతో కూడుకున్నటువంటి భక్తి, అదే ఆధ్యాత్మిక భక్తి అని చెప్పి పెద్దలు అంటారు. ఏమి అదే విధంగా ఈ గోదాదేవి ఆ వ్రతాలు చేసింది. వ్రతం అంటే ఏంటట, ప్రొద్దున్నే ఈ ఒక్కతే కాదు, కొంతమంది స్నేహితులు కూడా బృందంగా ఏర్పరచుకొని, అందుకని బృందావనంలో వ్రతం చేస్తుంటారు. కొంతమంది కాదు, స్నేహితులు కొంతమంది బృందంగా ఏర్పాటు ఏర్పాటు చేసుకుని వ్రతం చేస్తుంటే కొంతమంది అంటారు. ఏది ఏవైతేనేమి ఈమె తన స్నేహితులు కొంతమందిని బృందంగా ఏర్పరచుకొని ప్రొద్దున్నే ఏమి ఇక్కడ రంగనాథ స్వామి ఆలయం దగ్గర ఉన్నటువంటి తటాకంలో కొలంలో స్నానం చేసి ఆ దినమంతా కూడా భగవత్ చింతనతోనే ఉండేది. ఇది వ్రతం. ఈ వ్రతం ఇప్పుడు స్నేహితుడికి పిలవడానికి వెళ్ళేది కదా, సూర్యోదయానికి ముందే వెళ్ళేది స్నేహితులు పిలవడానికి. పిలవడానికి వెళ్ళినప్పుడు తానే స్వయంగా ఓ పద్యం కూర్చుకుండేది, ఓ పాట కూర్చు పద్యమే పద్యం తానే స్వయంగా రచించుకుండేది. ఆ పద్యం పాడుకుంటూ స్నేహితులు లే లేపేది. దీన్నే పాసురం అంటారు. పాసురం అంటే పద్యం. తర్వాత ఈమె చేసినటువంటి ఈ వ్రతం, స్నానం చేయడం, భగవంతుడి మీద దీక్షతో ఉండడం, ఈ వ్రతాన్ని తిరుప్పావై వ్రతం అంటారు. తిరు అంటే పవిత్రమైంది, పావై అంటే వ్రతము, తిరుప్పావై అంటే పవిత్రమైనటువంటి ఆ వ్రతము అని చెప్పి అర్థం వస్తుంది. తర్వాత దీన్నే కాత్యాయని వ్రతం అని కూడా కొంతమంది అంటారు. దీన్నే శ్రీ వ్రతం, శ్రీ శ్రీ వ్రతం అని కూడా అంటారు. ఈ తిరుప్పావై అనే వ్రతాన్ని పాసురాలు చదువుతూ ఈ పుష్యమాసం అంతా, అంటే ఈ ముప్పై రోజులు కూడా మన వాళ్ళు కూడా ఆచరిస్తూ ఉంటారు. తమాషా ఏంటంటే ఈ వ్రతమే గోపికలు ఆచరించేవారు ఆచరించేవారు. అప్పుడే శ్రీకృష్ణుడు వస్త్రాపహరణం చేశాడు, అది వస్త్రాలని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది ఒక కథ కింద మనం చెప్పుకుంటాం, కానీ దీంట్లో అంతరార్థం ఏంటంటే మీకు దేహం మీద అభిమానం ఉండకూడదు. దేహం మీద ఎప్పుడైతే మనకు అభిమానం ఉందో ఈ దేహాన్ని మంచి మంచి వస్త్రాలతో కప్పుకుందాం చెప్పి ఆలోచన ఉంటుంది. దేహం మీద అభిమానం లేనప్పుడు వస్త్రాలు ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి, అంత ఆ భావం మీద కృష్ణుడు వస్త్రాపహరణం చేశాడు అని చెప్పి మన పౌరాణికులు చెప్తూ ఉంటారు. ఈ విధంగా గోదాదేవి భగవంతుని పూర్తి విశ్వాసంతో ఆరాధిస్తూ ఉండేది రంగనాథ స్వామి. అంటే అంత ఆరాధనలో కూడా ఈమె ఒక రోజున రంగనా రంగనాథ స్వామి ఆలయానికి వెళ్ళి ఏమి భగవంతుని ఆలోచిస్తూ, భగవంతుని అయితే ధ్యానం చేస్తూ భగవంతుని సమీపించింది. అంటే భగవంతుని శిలారూపంలో రంగనాథ స్వామి సమీపించింది సమీపించింది సమీపించింది, దగ్గరికి వెళ్ళింది. ఆ ఆ శిలలో రంగనాథ శిలారూపంలో లీనమైపోయింది, ఐక్యమైపోయింది ఈ గోదాదేవి. అంత పవిత్రత కలిగినటువంటి భక్తి. ఇలాంటి భక్తులు చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం గోదాదేవి గురించి చెప్పుకున్నాం. ఇదండి ఏమి మన ఈ నెల గంట, ఈ నెల అంతా కూడా చాలా కర్మ భక్తి జ్ఞానంతో కూడుకున్న నెల కాబట్టి ఇంత పవిత్రమైంది, ఇంత శ్రేష్టమైంది. ఈ నెల తర్వాత వచ్చిన పండుగ సంక్రాంతి కాబట్టి సంక్రాంతి అంత గొప్ప పండగ, అది పర్వదినం అయింది. అది మనం గుర్తెరగాలి, అది గుర్తెరగాలి, గుర్తించాలి సంక్రాంతి. అందుకని సంక్రాంతి పత్రాలు దివ్యంగా చేసుకుంటాం. సరే, ఇక్కడ కార్యక్రమం ఇంతటితో ముగిద్దాం. మళ్ళీ అవకాశం ఉంటే వాళ్ళ ఒక సబ్జెక్ట్ చెప్పుకుందాం. శుభ సోమస్సు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, శుభమస్తు.